ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సదాశివరాజు పాల్గొన్నారు. ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన దేశ నాయకుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జెండా వందనం కార్యక్రమం నిర్వహించారు. దేశ నాయకుల వేషధారణలో చిన్నారులు అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం వారు శ్రీధర్ గుప్తా, హరీష్ చంద్ర, స్కూల్ ఇన్ఛార్జ్ గౌరీ, నాగజ్యోతి, బాజీ, శ్రీలక్ష్మిరెడ్డి, అంజీనాయక్ తదితర పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థినులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.